ఇది ఇండియాకు చెందిన బాదల్ గుర్రం. దీని మసిల్స్ మరియు బలం ఎప్పుడూ దానిని మొదటి స్థానంలో నిలుపుతాయి. ఇది పాకిస్తాన్కు చెందిన సునామీ గుర్రం. దీని వేగాన్ని చూసి మరణం కూడా శర్మించాలి. పాకిస్తాన్ వాళ్ళు అన్నారు, మా సునామీ నీ గుర్రాన్ని నీళ్లలో ముంచేస్తుంది. ఇండియా వాళ్ళు చెప్పారు, రా, నీ గుర్రాన్ని ఈ రోజు చూస్తాం. రెండు వైపులా పోటీకి ప్రకటించబడింది. బాదల్కు తివాచు మరియు శుద్ధమైన సెలగలు ఇచ్చారు. సునామీకి చెరకురసం ఇచ్చారు. రెండు గుర్రాలు రేసింగ్ ట్రాక్లపై సిద్ధంగా ఉన్నాయి. పాకిస్తాన్ వాళ్ళు చెప్పారు, సునామీ గెలుస్తుంది. ఇండియా వాళ్ళు బాదల్ను చప్పట్లతో స్వాగతించారు. రేసు ప్రారంభమైంది. రెండింట్లో అపారమైన శక్తి ఉంది. ఏ ఒక్కరూ ఓటమిని ఒప్పుకోలేదు. ఓహో, రెండూ ఒకేసారి ఫినిషింగ్ లైన్ను టచ్ చేశాయి. పాకిస్తాన్ వాళ్ళు చెప్పారు, మా సునామీ గెలిచింది. ఇండియా వాళ్ళు చెప్పారు, కాదు, మా బాదల్ గెలిచింది. అప్పుడు నిర్ణయం ఓటింగ్ ద్వారా తీసుకుంటారు. పాకిస్తాన్ కామెంట్ చేస్తారు, ఇండియా వాళ్ళు లైక్ మరియు సబ్స్క్రైబ్ చేస్తారు. ఏది నిజమైన బాస్ అనేది చూస్తాం.